ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపిస్తున్న సందేశం ఏంటి అంటే, తల్లి ఇక నీకు అస్సలు సమయం లేదమ్మా. వీళ్ళిద్దరే నీ జీవితానికి మెయిన్ విలన్లు. నీ వెనుక కుట్రలు కూడా జరుగుతున్నాయి. అసలు ఇప్పటికే నువ్వు సగం మునిగిపోయావు. ఇది విని తెలుసుకోమ్మా, లేదంటే పూర్తిగా నష్టపోతావు అని బాబాగారు అయితే అంటున్నారండి. అసలు బాబాగారు ఏం చెప్పాలి అనుకుంటున్నారో, మన వెనుక జరుగుతున్న కుట్రలు ఏంటో తెలుసుకోవాలి అంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడాలి. మనం ఎలా బయటపడాలి, ఎలా తప్పించుకోవాలి, అసలు బాబాగారు ఏం చెప్పాలి అనుకుంటున్నారో అవన్నీ కూడా స్వయంగా ఆయన మాటల్లోనే విందాము. తల్లి, నీ వెనుక కుట్రలు పన్నుతున్న వాళ్లను నీ కళ్ళకు కట్టినట్లుగా చూపిస్తాను, విను. అప్పుడు నువ్వు జాగ్రత్త పడతావు, పడాలి కూడా తల్లి. అందుకే నీకు ముందుగానే ఈ సందేశాన్ని తెలుపుతున్నానమ్మా. ఇక ఒక్క నిమిషం కూడా నువ్వు లేట్ చేయకుండా నీ సాయి తండ్రి చెప్పేది జాగ్రత్తగా విను. తల్లి, నీ బాబా నీకోసమే కదా ఈ సందేశాన్ని తీసుకువచ్చింది. ఇక ఎందుకు నువ్వు ఇంకా వెనకడుగు వేస్తున్నావు, ఇంకా నిర్లక్ష్యం చేస్తున్నావు ఎందుకు చెప్పమ్మా? నువ్వు అనుకుంటున్నట్లుగా అందరూ మంచివాళ్ళు ఉంటారని ఎప్పుడూ అనుకోవద్దమ్మా. కేవలం డబ్బు, ఈ డబ్బు కోసం ఒక్కొక్కరు ఒక్కొక్క ఆట ఆడుతున్నారు. కాబట్టి ఇది నీ కంటపడిన వెంటనే వినమ్మా. ఒక్క క్షణంలోనే అన్నీ మారుతాయి కదా. గంటలు, రోజులు, వారాలు కాదు తల్లి, కేవలం నీ జీవితంలో కొన్ని మంచి మంచి సంఘటనలు, మలుపులు తిరిగి ప్రతి ఒక్కటి కూడా మారబోతున్నాయి. ఇక నీ జీవితమే తలక్రిందులు అయిపోతుంది. కాబట్టి నీ సాయి నీకోసం తెచ్చినటువంటి ఈ సాయి వాక్కుని ఆనందంగా అందుకో. జాగ్రత్త పడమ్మా, లేదంటే సగం మునిగిన నువ్వు పూర్తిగా మోసపోతావు, కన్నీళ్లు పెట్టుకుంటావు. ఇక జాగ్రత్తగా విను, ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకో. నీకోసం నీ సాయి చెప్పే మాటల్ని అస్సలు నిర్లక్ష్యం చేయకు. ఏముందిలే అని అస్సలు తీసి పారేయకు. నీ బాబా చెప్పారంటే ఏదో ఒక రహస్యం అయితే దాగి ఉంటుంది కదా. నువ్వు నిర్లక్ష్యం చేస్తే నష్టపోతావు. తల్లి, ఇంతకు మించి నేను చెప్పలేనమ్మా. కాబట్టి వినమ్మా తల్లి, ఇది కేవలం నీ కోసం, నీ కుటుంబం కోసం, నీ జీవితం బాగుండడం కోసం నేను తీసుకొచ్చిన సత్యవాక్కు. చూడమ్మా, ఇప్పుడు నీకు నా మాటలు వింటుంటే కాస్త భయము కంగారు ఉంటుంది కదా. ఏంటి నా బాబా ఇలా చెబుతున్నారు అని ఆందోళన పడుతున్నావు కదమ్మా. ఎందుకు బాబా, అసలు నన్ను ఎవరు మోసం చేయబోతున్నారు?
నేను చీమకి కూడా హాని తలపెట్టలేదు కదా, ఎవరికీ నష్టం చేయలేదు కదా, గాయపరచలేదు కదా, నొప్పించలేదు కదా, ఎవరి దగ్గర ఉన్న వస్తువుని నేను లాగేసుకోలేదే, కావాలంటే ఇచ్చానే కానీ నేను ఎవరికి ఏమి చేయలేదే. అలాంటప్పుడు నా మీద ఎవరికి పగ ఉంటుంది బాబా? ఎవరికి కక్ష ఉంటుంది? అసలు నన్ను ఎవరు మోసం చేయాలనే ఉద్దేశంతో ఎవరు ఉంటారు బాబా? నాకు కుదిరిన వాళ్ళందరికీ కూడా నేను మంచిగానే ఉంటున్నానే. అసలు నాకు నా గతంలో సాయం చేయని వాళ్ళకి కూడా నేను మంచిగానే ఉంటున్నానే, సాయం చేస్తున్నానే, మరి ఎందుకు బాబా నాకు ఇలా జరుగుతుంది అని నీ మనసులో సందేహం మొదలైంది కదా. ఇవన్నీ తెలియాలంటే ఇది నువ్వు పూర్తిగా వినాలమ్మా. నీ జీవితంలోకి వచ్చిన వ్యక్తి ముక్కుసూటితనంతో ఉంటారో, ఎవరి దగ్గరైతే చేయి చాచకుండా ఎవరైతే వారి జీవితంలో రెక్కల కష్టం మీద కష్టపడుతూ ఉంటారో అలాంటి వాళ్ళకి శత్రువులు ఎక్కువగా ఉంటారు. మరి నీకేమో సాయి మార్గంలోనే నడుస్తూ ఉంటావు, సన్మార్గంలోనే నడుచుకుంటావు. నా బాబా ఉన్నారు అని ఎలాంటి మోసము చేయకుండా ఒక్కరికి కూడా హాని తలపెట్టకుండా నీ దారిన నువ్వు వెళ్తూ ఉంటావు, మంచి దారిలో వెళ్తూ ఉంటావు. అనుక్షణం శ్రద్ధా సబూరి అంటూ నా దారినే నువ్వు నడుస్తూ ఉంటావు. అలాంటి నీకు ఎవరు చెడు చేయగలరో చెప్పు. ఎప్పుడూ నువ్వు సంతోషంగా ఉంటావు. భయపడకు అమ్మా. నీ జీవితాన్ని చక్కబెట్టడానికి నీ బాబా ఎప్పుడూ నీ పక్కనే ఉంటారు. ఎప్పుడూ కూడా నీకు చెప్పేదే ఈరోజు కూడా చెబుతున్నానమ్మా. ఎవరైనా సరే నీ వద్దకు రావాలి అంటే ముందు వాళ్ళు నన్ను దాటి రావాలి. గుడి లోపలికి వెళ్ళాలంటే తలుపులు తీసుకుని వెళ్ళాల్సిందే కదా. అలానే నీకు తలుపులుగా అడ్డుగోడగా నేను ఉంటాను, నిన్ను రక్షిస్తూ ఉంటాను. ఒక గదిలో నిన్ను బంధించి నేను బయట కాపలాగా ఉంటాను. భయపడకు, నువ్వు ఎప్పుడూ కూడా సురక్షితమైన స్థలంలోనే ఉన్నావు, నీ సాయి దగ్గరే ఉన్నావు. భయపడాల్సిన అవసరం లేదు తల్లి. ఒకవేళ ఎవరైనా సరే నా వద్దకు నన్ను దాటి నీ వద్దకు రావాలని ప్రయత్నించినా సరే అది అసలు వాళ్ళ వల్ల కుదరని పని, సరేనా? ఇక కాస్త ఊపిరి పీల్చుకో తల్లి, కాస్త నువ్వు మనశ్శాంతిని చేకూర్చుకో. అనుక్షణం కంగారు పడుతూ భయపడుతూ ఉంటే ఎలా చెప్పు? మంచి ఆలోచనలు ఎలా చేయగలవు? ప్రశాంతంగా అసలు ఉండగలవా? కాస్తైనా నువ్వు నవ్వి ఎన్ని రోజులు అయిందో చెప్పు. ప్రశాంతంగా కడుపు నిండా భోజనం చేసి ఎన్ని రోజులు అయ్యింది? నవ్వి అందరితో మాట్లాడి హాయిగా పడుకొని ఎన్ని రోజులు అయ్యిందో ఆలోచించు. ఎప్పుడు అయినా సరే ఏదైనా ఒక విషయం ఈరోజు నీ ముందు జరిగింది అంటే దాన్ని ఈరోజు ఇక్కడే వదిలేసేయ్ తల్లి. ఎందుకు నీతో పాటుగా మీ ఇంటికి తీసుకువెళ్ళి నీతో పాటే నీలోనే పెట్టుకుని అంత భారాన్ని నువ్వు మోస్తావు? దానివల్ల నువ్వు ఒకరితో నీ కుటుంబంతో సంతోషంగానూ ఉండలేవు, ప్రశాంతంగా భోజనం కూడా చేయలేవు, హాయిగా నిద్రించలేవు, మనశ్శాంతిగా అసలు ఉండనే ఉండలేవు. మరి అలాంటప్పుడు ఎందుకు చెప్పు అన్నీ తీసుకువెళ్ళి నెత్తిన పెట్టుకుంటావు? ఏది ఎక్కడ పెట్టాలో అక్కడ పెడితేనే కదా తల్లి దానికి విలువ ఉంటుంది. అలా కాదని నువ్వు దాన్ని పట్టుకొని తీసుకువెళ్తూ ఉంటే నీకు భారంగా మారుతుందే తప్ప అది అస్సలు పరిష్కారం కానే కాదు. నీకు మనశ్శాంతి, ప్రశాంతత ఎక్కడున్నాయి? అవన్నీ కరువైపోయాయి కదా. ఇకనైనా తల్లి జాగ్రత్తగా ఉండు. అలానే తల్లి, ఇప్పుడు నీ వెనుక కొన్ని కుట్రలు కూడా జరగబోతున్నాయి. ఇప్పుడే కాదు, ఇక రాబోతున్న అతి కొద్ది రోజుల్లో కూడా జరగబోతున్నాయి. దానికి కారణం నువ్వే అమ్మా. ఏంటి బాబా, నేనేం చేశాను, నన్నే మీరు నిందిస్తున్నారే అని అడుగుతున్నావా? అవును తల్లి, నువ్వు కాక ఇంకెవరు చెప్పు. నువ్వే కదా నీ విషయాలన్నీ కూడా ఇతరులతో చెప్పేసుకుంటున్నావు. ఎవరు ఎలాంటి వాళ్ళు తెలుసుకోకుండా నువ్వు పైకి ఎదగడానికి కావలసిన కొన్ని ముఖ్య ముఖ్యమైన రహస్యాలను, కొన్ని మాటలను అందరితో పంచేసుకుంటున్నావు. దానివల్ల తర్వాత చిక్కుల్లో పడేది ఎవరు? నువ్వా నేనా? ఆలోచించు. నీ జీవితం సంతోషంగా, ఆనందంగా, ప్రశాంతంగా సాగాలి. నువ్వు కోరుకున్న మంచి స్థానంలో నువ్వు నిలబడాలి అంటే కొన్ని ముఖ్యమైన విషయాలను, రహస్యాలను ఎవరితో పంచుకోకూడదమ్మా. అలా పొరపాటున నువ్వు పంచుకున్నావా ఏదో ఒకరోజు వాళ్ళే నీకు ద్రోహం చేస్తారు. అవును కదా తల్లి? ఆ ఇద్దరు వ్యక్తులు మాత్రం నీ చుట్టూనే తిరుగుతూ ఉన్నారు. వాళ్ళు నీ ఆఫీస్లో కావచ్చు, నీ చుట్టుపక్కల కానివ్వచ్చు, నువ్వు వెళ్ళే దారిలో కానివ్వచ్చు, నిన్ను గమనిస్తూ ఉండొచ్చు. అలా గమనించే వారిలో నువ్వు కూడా కాస్త గమనంగా ఉండడం నేర్చుకో. ఎవరిని ఎక్కువగా నమ్మకు, ఎవరితో అంత చనువుగానూ అస్సలు ఉండకు. అంత చనువుగా ఉన్నావా నిన్నే తొక్కేస్తారు, జాగ్రత్త. ఎప్పుడు ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండు. అలా కాదు, నాతో బాగా మాట్లాడుతున్నారు కదా నా వాళ్ళే అని నమ్మేశావు అంటే చివరికి నిన్ను అమ్మేస్తారని గుర్తుపెట్టుకో. అమ్మా, అసలు ఈ లోకంలో డబ్బుకున్న విలువ మనిషికి, మంచితనానికి ఎక్కడ ఉంది చెప్పు? డబ్బు ఉంటేనే మనిషి, డబ్బు ఉంటేనే మంచితనం, అన్నీ డబ్బులోనే చూసుకుంటున్నారు. అలాంటప్పుడు నువ్వు ఎందుకు ఇతరుల అందరినీ నమ్మేసి తర్వాత మోసపోయి బాధపడుతూ కన్నీరు కార్చుకుంటావు? ఇతరులు నీతో ఎలా అయితే ప్రవర్తిస్తూ ఉన్నారో, ఎలా అయితే మాట్లాడుతూ ఉన్నారో నువ్వు కూడా అంతవరకే ఉండు. తల్లి, నీకు ఒక రహస్యం చెప్పనా? ఇప్పుడు నీ చుట్టూ ఉన్నవారు ఎలా ఉన్నారో తెలుసా? నిన్ను ఏదో ఒక రకంగా మాటల్లో పెట్టేసి నీ రహస్యాలను బయటికి లాగాలని చూస్తున్నారు. అంతటితో ఆగుతారా? లేదు. వాటిని తీసుకుని వెళ్ళి ఇంకో నలుగురికి పంచి ఎక్కడైతే నువ్వు విలువగా బ్రతుకుతున్నావో అక్కడే నిన్ను చులకన చేసి మరీ చూపిస్తారు. అసలు ఇప్పుడున్న సమాజంలో అందరూ ఇలానే ఉన్నారమ్మా. వందకి ఎనభై శాతం మంది ఇలానే ఉన్నారు. కాబట్టి నువ్వు కూడా జాగ్రత్త. అసలు చెప్పాలంటే ముఖ్యంగా నీ చుట్టూ ఇలానే చాలామంది ఉన్నారు. నువ్వు ఉంటున్న ప్రదేశంలో కానీ, లేదా నువ్వు తిరుగుతున్న దగ్గర కానీ, నువ్వు పనిచేస్తున్న దగ్గర కానీ, ఇలా ఎక్కడైనా సరే. అందుకే ఎవరితో ఎంతవరకు పంచుకోవాలో అంతవరకే ఉండు. కాదని ఇంటి రహస్యాలు, నీ రహస్యాలు, గతంలో జరిగిన విషయాలు అన్నీ పంచుకుంటే తరువాత నువ్వే బాధపడాల్సి వస్తుంది.
తర్వాత నువ్వే కన్నీరు పెట్టుకోవాల్సి వస్తుంది. ఈ ఒక్క విషయాన్ని మాత్రం మర్చిపోవద్దమ్మా. అందరూ ఇలానే నిన్ను మాటల్లో పెట్టేసి నీ గతం తాలూకు విషయాలు అలానే నీ రహస్యాలు అన్నీ కూడా తవ్వుతారు. తవ్వి అన్నీ అందరికీ ఒక పేపర్లా పంచిపెడతారు. జాగ్రత్త, ఎవరికీ ఏది చెప్పకు. ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండు. మాటని చాలా పొదుపుగా ఉంచుకో తల్లి. మాట అదుపులో ఉంటేనే కదా నీ జీవితం బాగుంటుంది. అర్థమైందా? ఇకనైనా ధైర్యంగా ప్రశాంతంగా ఉండు. ఎవరితో ఎలా నడుచుకోవాలో తెలిసింది కదా. ఇకపై నువ్వు జాగ్రత్తగా ఉంటేనే నీ జీవితం కూడా బాగుపడుతుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. ఇకనైనా సంతోషంగా ఆనందంగా ఉండు తల్లి అని బాబాగారు అయితే అంటున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వేజనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.